హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న red colour subscribe button press చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కనుక తల్లికి వందనం పథకం సంబంధించి పదమూడు వేల రూపాయలు ఇప్పటికే చాలామందికి అయితే వేయడం జరిగింది. అయితే కొన్ని మిస్టేక్స్ కారణంగా, అంటే సాంకేతిక ప్రాబ్లమ్స్, టెక్నికల్ ఇష్యూస్, అలాగే కొంతమంది కరెంటు బిల్లులు ఎక్కువ రావడం, ఇలాంటి సమస్యల వల్ల అయితే కనుక చాలామంది అనర్హత లిస్టులోకి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళలో చాలామందికి డబ్బులు పడవలసి ఉంది. అది అంతేకాకుండా వాళ్ళతో పాటుగా ఎవరైతే ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థులు ఉంటారో వారికి, అలాగే ఈ సంవత్సరమే ఒకటో తరగతిలో జాయిన్ అయినటువంటి విద్యార్థులందరికీ సంబంధించి డబ్బులు అయితే కనుక ఏపీ ప్రభుత్వం విడుదల చేయలేదు. జూలై పదో తారీఖున అయితే కనుక విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు చూస్తే జూలై పదకొండు. కాకపోతే ఏంటంటే ఇప్పటికే అర్హుల లిస్ట్ అంతా కూడా నిన్నటి రోజునే విడుదల చేయడం జరిగింది. అంటే ఎవరెవరి లిస్టు అని చూస్తే ఒకటో తరగతిలో కొత్తగా జాయిన్ అయిన విద్యార్థులకు సంబంధించిన అర్హుల లిస్టు, అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి జాయిన్ అయినటువంటి ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన అర్హుల లిస్టు, అలాగే గతంలో అంటే మొదటి విడతలో ఎవరెవరికి డబ్బులు పడలేదో వారందరూ కూడా గ్రీవెన్స్ అయితే కనుక రైస్ చేసి మళ్ళీ అప్లై చేసుకున్నారు. కరెంటు బిల్లులకు సంబంధించి కానీ ఇవి కానీ ఏవైనా ఉన్నాయి, అలాంటి వారికి సంబంధించి ఆ మిస్టేక్స్ అన్నీ కవర్ చే క్లియర్ చేసి మళ్ళీ కొత్త లిస్ట్ అయితే విడుదల చేశారు. సో వారందరికి సంబంధించిన లిస్టులు అయితే కనుక రిలీజ్ చేయడం జరిగింది. మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాల్లో లిస్టులు అయితే కనుక ప్రదర్శనకు ఉంచడం జరిగింది. నిన్నటి రోజు నుంచి అర్హుల లిస్టు, ఒకవేళ ఏదైనా కారణాల వల్ల అనర్హతలు ఉన్నట్టయితే అనర్హుల లిస్టు రెండు కూడా పెట్టడం జరిగింది. ఆ లిస్టులు ఎలాగ ఉన్నాయని చూసినట్టయితే, అంటే దానికి సంబంధించి ఒకసారి నేనైతే చూపిస్తాను మీకు. జస్ట్ ఒకసారి చూసినట్టయితే మీకు కనిపిస్తుందా, ఇక్కడ ఒక లిస్టులు అయితే రావడం జరుగుతుంది. సో అర్హుల లిస్ట్ అయితే కనుక ఈ విధంగా గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే ప్రదర్శనకు పెట్టారు. ఇందులో మీ యొక్క ఆధార్ నెంబరు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. ఇక ఒకవేళ ఈ అర్హుల లిస్ట్ ఇక్కడికి వెళ్ళి చెక్ చేసుకోలేనట్లయితే కనుక మీరు మామూలుగా వెబ్సైట్లో కూడా మీరు ఆన్లైన్లో ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్లో కూడా మీరు అయితే చెక్ చేసుకోవచ్చు. అందులో కూడా ఎమ్మో దీనికి సంబంధించి చూపిస్తుంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే తల్లికి వందనం సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే చాలామందికి తండ్రి ఆధార్ కార్డులు కూడా అయితే కనుక లింకప్ అయిపోవడం జరిగింది. చాలామంది పిల్లలకి ఏంటంటే తండ్రి యొక్క ఆధార్ కార్డు అంటే చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఆ ఎన్బిఎం అప్లికేషన్లో తల్లి యొక్క ఆధార్ కార్డు కానీ చిల్డ్రన్ పిల్లలు ఎవరు ఆధార్ కార్డు కొట్టినా కూడా మాకు డేటా ఏం చూపించట్లేదు, ఎంటీఎన్ కానీ ఇలా అయితే చూపిస్తుందని. ఒక్కొక్కసారి తండ్రి యొక్క ఆధార్ కార్డు కూడా మీరు అయితే టైప్ చేసి చూడండి, అక్కడ ఎంటర్ చేసి చూడండి, క్యాప్చా కోడ్ అది కూడా ఎంటర్ చేసి చూడండి. తండ్రి యొక్క ఆధార్ కార్డు కూడా చాలామందికి అయితే లింక్ అవ్వడం జరిగింది. సో దాని ద్వారా కూడా మీకు ఎలిజిబుల్ ఉందా, యాక్టివ్లో ఉందా, ఒకవేళ ఉన్నట్లయితే కనుక పేమెంట్ ప్రాసెస్డ్ అని అయితే రావడం జరుగుతుంది. అంటే నిజానికి నిన్నటి రోజున డబ్బులు రిలీజ్ చేయాలి, కాకపోతే నిన్న అర్హుల అనర్హుల లిస్ట్ అయితే కనుక మాత్రం విడుదల చేశారు. సో డబ్బులు రేపటి రోజున అయితే కనుక విడుదల చేసే అవకాశం ఉందని అయితే ప్రస్తుతం అందుతున్న సమాచారం.
ఒకవేళ డబ్బులు విడుదల చేస్తున్నారంటే నెక్స్ట్ వీడియోలో నేను తప్పకుండా తెలియజేస్తాను. సో మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో అర్హుల అనర్హుల లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. లేదా మీరు వెబ్సైట్లో చెక్ చేసుకున్నట్లయితే తల్లి యొక్క ఆధార్తో పాటు తండ్రి యొక్క ఆధార్ కార్డు కూడా ఒకసారి ఎంటర్ చేసి చూడండి, మీకు డేటా రానట్లయితే కనుక. అంతేకాకుండా చాలామందికి కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు దాటి వచ్చేసిన వాళ్ళు చాలామంది ఇంకా కామెంట్ చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే యావరేజ్గా తీసి వాళ్ళు బిల్స్ సబ్మిట్ చేసి యావరేజ్గా తీసినా వాళ్ళు ఇంకా కొంతమంది ఇన్యాక్టివ్ లిస్ట్లో ఉన్నారు. ఎందుకంటే చాలామందికి మీటర్లు ఎక్కడెక్కడో వేరే రాష్ట్ర వేరే జిల్లాల్లో వేరే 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 ఎవరెవరి మీటర్లో లింకప్ అయిపోయి ఉన్నాయని చాలామంది చెప్తున్నారు. సో వాటికైతే ప్రస్తుతానికి ఏ సొల్యూషన్ దొరకలేదు. ఎందుకంటే వారికి వేరే జిల్లాలో ఎక్కడో మీటర్ అయితే కనుక ఈ ఆధార్ కార్డు నెంబర్కి లింక్ అయిపోయిందని చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో దానికి మరి సొల్యూషన్ ప్రస్తుతానికైతే ప్రభుత్వం కూడా ఏమీ చెప్పలేదు. దానికి సంబంధించి ఎక్కువ కంప్లైంట్లు రేజ్ అయినట్లయితే ఖచ్చితంగా దానికి సొల్యూషన్ అయితే చెప్పే అవకాశం ఉంది. దానికి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే ఇమీడియట్గా చెప్తాను, మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కొత్త లిస్టులు వచ్చి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ అనర్హతలో ఉన్నట్లయితే ఎందుకు అనర్హత లిస్టులోకి వెళ్ళారో కూడా అక్కడ రిమార్క్లో రాసి ఉంటుంది. అదొకసారి చూసుకుంటే ఈ ఇంటర్ చదివే వాళ్ళకి, ఫస్ట్ క్లాస్ చదివే వాళ్ళకి కూడా మళ్ళీ ఒకసారి గ్రీవెన్స్ అప్లై చేసుకునే అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. సో ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకైనా రిమార్క్ ఎందుకు వచ్చింది ఏంటనేది అయితే కనుక. సో ఇన్ఫర్మేషన్ అయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.